ఇక్కడికి షాపింగ్కి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా లంచ్ బాక్స్ తో వెళ్ళాలి. ఎందుకో డీటెయిల్ గా చెప్తాను, రీల్ సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక్కడ మన వంటగదిలో కావాల్సిన స్టీల్, అల్యూమినియం సామాన్ల దగ్గర నుండి పూజ గదిలో కావాల్సిన బ్రాస్, జర్మన్ సిల్వర్, రాగి, కంచు అన్ని ఉంటాయి. ఒక్క షాప్ లో ఇన్ని ఎలా ఉంటాయంటే ఇది మొత్తం 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. మొత్తం కూడా స్టాకే ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఉంటాయో చూడడానికి కూడా 2-3 అవర్స్ పడుతుందంటే నమ్మండి. వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అవడం వల్ల చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. చాలా వరకు కేజీ పరంగానే కాస్ట్ వేస్తారు. ఒక ఫ్లోర్ లో స్టీల్, అల్యూమినియం, ఇంకో ఫ్లోర్ లో ప్లాస్టిక్ క్రాకరీ, బ్రాస్, కాపర్, ఇంకో ఫ్లోర్ లో ఎలక్ట్రానిక్ నాన్ స్టిక్ ఐటమ్స్, ఇంకో ఫ్లోర్ లో హోటల్ వేరు, ఇంకో ఫ్లోర్ లో ఫర్నిచర్, ఇలా మొత్తం కూడా స్టాక్ ఉంటుంది. ఇంకా హోటల్స్ కి, రెస్టారెంట్స్ కి, క్యాంటీన్స్ కి, హాస్పిటల్స్ కి, హాస్టల్స్ కి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా ఉంటాయి. వండడానికి కావాల్సిన సామాగ్రి దగ్గర నుండి serving dishes, serving plates, aprons తో సహా ఉంటాయంటే నమ్మండి. ప్రతి దాంట్లో రిటర్న్ గిఫ్ట్స్ తో సహా ఉంటాయి. పెళ్లిలో సార పెట్టాల్సిన డబ్బాల దగ్గర నుండి పెళ్లిలో ఇవ్వాల్సిన ఫర్నిచర్ వరకు మొత్తం ఉంటాయి. ఇంతకీ అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా, మెటాలికా ఇండస్ట్రీస్. ఈ షాప్ సనత్ నగర్ హైదరాబాద్ లో ఉంటుంది. 365 డేస్ ఓపెన్ ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మీ వాళ్ళందరికీ షేర్ చేసేయండి. Thank you for watching.